జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ సవాల్ విసిరారు. దమ్ముంటే కాకినాడ నుండి తనపై పవన్ కళ్యాణ్ను పోటీ చేయమని కోరారు. పవన్ కళ్యాణ్ ఎన్ని రివ్యూలు చేసుకున్నా ఓడిస్తానని చంద్రశేఖర్ మండిపడ్డారు. తనపై గాజు గ్లాస్ పోటీ ఉంటుందని అనుకుంటున్నానని ద్వారంపూడి అన్నారు. లేకపోతే గతంలో పవన్ తనపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. కాకినాడలో మూడు రోజులు పర్యటన చేసిన పవన్ కళ్యాణ్ తన సవాల్కు ఎందుకు స్పందించలేదని ద్వారంపూడి ప్రశ్నించారు.
చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు నిన్నంతా నేను తరలించామంటున్నారు. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు జన్మభూమి వారోత్సవాలను జరిగి తెలుసా మీకు? చిన్నపిల్లలు అంటారు అప్పుడు మీరు, అప్పుడు మీరు నిక్కడతో ఉంటారు నా ఉద్దేశం. జన్మభూమి వారోత్సవాలను జరిగినప్పుడు చిన్న చిన్న పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని ఎండలో పెట్టి మానవహారాలు తయారు చేయించేవాడు చంద్రబాబు నాయుడు. కళ్ళు తిరిగి పడిపోయిన పిల్లలు కూడా ఉన్నారు ఆ రోజు. మేమేదో నిన్న స్కూల్ సెలవిచ్చాం అని నిన్నేదో విమర్శించాడు. అవసరం అయితే తీసుకుంటాం, సెలవిస్తాం. ఆ సెలవుని ఆదివారం పెట్టి కంటిన్యూ చేసుకుంటారు. స్కూల్ వాళ్ళు ఏమి కోర్సు ఏమి నష్టపోరు పిల్లలు ఏమి. మేము చంద్రబాబు నాయుడు లాగా జన్మభూమి హారాలు పెట్టి, మానవహారాలు పెట్టి ఎండల్లో పిల్లలు మేము బాధ పెట్టలేదు, చేయలేదు సార్. పెన్షన్లకి ఇంటికి పంపిస్తున్నాం ముసలి వాళ్ళకి. అదే తప్పితే చంద్రబాబు నాయుడు లైన్లో పెట్టి పెన్షన్లని మేము బాధ పెట్టలేదు. ఓకే, ఏదైనా ఇందాక జ పవన్ కళ్యాణ్ అడిగారు, ఎవరు వచ్చినా రెడీగా ఉన్నాను. సో నేను ఒకటే చెప్తున్నా, కాకినాడ పట్టణంలో గాజు గ్లాస్ ఉంటుందని నేను భావిస్తున్నాను. గాజు గ్లాస్ అన్నది లేకపోతే పవన్ కళ్యాణ్ నా మీద చేసిన విమర్శల్ని అతన్ని వెనక్కి తీసుకున్నట్టు లెక్క అని చెప్తున్నాను ఈ సందర్భంగా.